హాయ్ అండి, good morning, welcome to my channel. And నాకు నిన్న పెట్టిన వీడియోకి చాలా రెస్పాన్స్ వచ్చిందండి, నిజంగా చాలా thank you. And కొంతమంది అయితే పాపం వాళ్ళ name and date of birth పెట్టండి, ఊరు పెట్టండి అని చెప్పాను. బట్ చాలా వరకు కొంతమందే పెట్టారు. ఎందుకంటే వాళ్ళు నాకు పర్సనల్గా మెసేజ్ చేశారు, అక్క మీరు చాలా మంచి ఇంటెన్షన్తో స్టార్ట్ చేశారు అక్క, లేని వాళ్ళ కోసం, రీడింగ్ ఎఫోర్డ్ చేయలేని వాళ్ళ కోసం అని చెప్పి. ఆ టైంలో మేము నేమ్ పెడితే మా నేమ్ వచ్చిందనుకో మాకు రీడింగ్ అవసరం ఉండదు, కానీ వేరే వాళ్ళకి యూజ్ అవుతుంది కదా అని మేము పెట్టలేదు అక్క, కానీ చాలా బాగా ఆలోచించారు, చాలా thank you. అలా ఇలా చాలా మెసేజెస్, నిజంగా చెప్తున్నా, నాకు ఈ వీడియోకి వచ్చినంత రెస్పాన్స్ ఏ వీడియోకి రాలేదు. పర్సనల్ మెసేజెస్ చేసి కూడా అక్క మాకు నీడుంది, మాకు నీడుంది, మాకు హెల్ప్ చేయండి అంటున్నారు. కాకపోతే నాకు అందరికీ హెల్ప్ చేయాలని ఉందండి, కాకపోతే నాకు టైం ఉంటుంది, నాకు ఒక పర్సనల్ లైఫ్ ఉంటుంది, అర్థం చేసుకుంటారని అయితే అనుకుంటున్నాను. అందుకని ఈ సెక్షన్ అనేది పెట్టానండి. నాకు చాలా వరకు కామెంట్స్ వచ్చినట్టు నేను అందరి నేమ్స్ అండ్ వాళ్ళ ఊరు పేరు అండ్ వాళ్ళ పేరు ఫుల్ నేమ్ విత్ మెయిల్తో సహా రాసానండి. వీడియో లాస్ట్లో తీస్తాను, సో పేషెన్స్గా వెయిట్ చేయండి. అండ్ వీడియో స్కిప్ చేసేసి లాస్ట్కి వెళ్ళిపోకండి దయచేసి, ఎందుకంటే నేను మీకు ఒక మంచి చేయాలి అని ఆలోచించి నేను ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నాను, అంటే ఈ వర్షన్ చెప్పడం. బట్ మీరు చివరికి చాలా వరకు స్కిప్ చేసేసి చూస్తే మాత్రం అది ఇంకా మీ ఇష్టం అంతే. యాక్చువల్గా నాకు హెల్త్ కూడా బాగాలేదు, ఫీవర్ అండ్ కోల్డ్ ఉంది. అయినప్పటికీ కూడా నా కోసం, నా వీడియో కోసం మీరు అందరూ వెయిట్ చేస్తూ ఉంటారు, రేపొద్దున ఎవరికి ఫ్రీ రీడింగ్ వస్తుందా అని చెప్పి. నేను వీడియో ఆపకూడదు అనే ఇతో నేను ఈ వీడియో అన్నది పోస్ట్ చేస్తున్నానండి. సో దయచేసి ఎవ్వరు ఈ వీడియోని మిస్యూజ్ చేసుకోకండి, ఓకేనా? నీడ్ ఉన్న వాళ్ళు మాత్రమే పోస్ట్ చేయండి అన్నాను. చాలా వరకు నీడ్ ఉన్న వాళ్ళు మాత్రమే పోస్ట్ చేశారు. చాలా వరకు I'm claim అని చెప్పేసి పెట్టేసి వెళ్ళిపోయారండి. సో వాళ్ళందరికీ చాలా స్పెషల్ thanks అండి మీ అందరికీ. నేను ఎందుకు అంటే మాకు కూడా రావచ్చు కదా అని నేమ్స్ పెట్టడం మానేసి వేరే వాళ్ళకి యూజ్ అవుతుంది కదా అని మీ మంచి మనసుతో వదిలేసారు చూడండి, దానికి చాలా హ్యాపీ అనిపించిందండి. ఓకే అండి, ఇంకొక విషయం, ఇది జనరల్ కలెక్టివ్ రీడింగ్, ఎవరి కోసం ఎప్పుడైనా చూసుకోవచ్చు. యాక్చువల్గా నేను ఈరోజు టాపిక్ ఏం చేద్దాం అనుకున్నాను అంటే, మీ పర్సన్ అసలు తన లైఫ్లో ఎలాంటి ఛాలెంజెస్ ఫేస్ చేస్తున్నారు, నెక్స్ట్ మీ విషయంలో ఏమైనా యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారా లేదా, ఓకేనా? అంటే అసలు తను మిమ్మల్ని తలుచుకుంటున్నారా లేదా, అంటే మీకు చాలా మంది నా దగ్గర ఏంజల్ నెంబర్స్ కనిపిస్తున్నాయి అది ఇది అంటున్నారు. ఒకవేళ మీ పర్సన్ మిమ్మల్ని తలుచుకుంటూ ఉంటే మీకు ఎలాంటి సైన్స్ వస్తున్నాయి, అంటే కలలు రావడం, లేదా ఏంజల్ నెంబర్స్ కనిపించడం, లేకపోతే అనిపిస్తుంది కదా మీ సిక్స్ సెన్స్ ఇలా కొడుతుంది, ఇలా జరుగుతుంది నా పర్సన్ లైఫ్లో అని చెప్పి. సో అలా మీ అందరి కోసం అండి ఈ రీడింగ్. మీ పర్సన్ మిమ్మల్ని తలుచుకుంటే మీకేమనిపిస్తుంది, మీకు ఎలాంటి సైన్స్ యూనివర్స్ పంపిస్తుంది, అండ్ మీ పర్సన్ లైఫ్ ఎలా ఉంది, నెక్స్ట్ మీ పర్సన్ ఏం యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు, అసలు తన లైఫ్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు, హ్యాపీగా ఉన్నారా, బాధపడుతున్నారా, లేకపోతే మీ గురించి ఆలోచిస్తున్నారా ఏంటి అన్నది చూద్దాం. ఈరోజు రీడింగ్ అదేనండి. ఇది ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ నాకు మీరు ఇచ్చే ఒక చిన్ని లైక్ నాకు చాలా సపోర్ట్ని ఇస్తుంది. యాక్చువల్గా నాకు హెల్త్ బాగోకపోయినా నేను వీడియో చేస్తున్నాను అంటే అది మీకోసమేనండి. సో అర్థం చేసుకుంటారని కోరుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి. అండ్ నేను ఇలానే ఎవ్రీడే కూడా వీడియో అన్నది ఫ్రీ రీడింగ్ అన్నది ఇవ్వడం అయితే జరుగుతుంది, ఓకేనా? అండ్ మళ్ళీ ఈ రోజు లక్కీలో ఒక్కళ్ళే వచ్చారు అండ్ మిగిలిన వాళ్ళు రాలేదు అనుకోకండి. ఎవ్రీడే మీరు కామెంట్ పెడుతూ ఉండండి. ఈ రోజు రాకపోయినా రేపు, రేపు రాకపోయినా ఎల్లుండి, అలా మీ పేరు రావచ్చు. సో వీడియో చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మీ వాల్యుబుల్ కామెంట్స్ అన్నది నా కామెంట్ సెక్షన్లో డ్రాప్ చేయండి, ఓకేనా? అండ్ నేను వీడియో అయిపోయాక లాస్ట్లో తీస్తానండి ఎవరు వచ్చింది ఏంటి అని చెప్పి. ఓకే, నేను కార్డ్ షఫుల్ చేస్తున్నప్పుడు మీ పర్సన్ పేరు, డేట్ ఆఫ్ బర్త్ అనుకోండి. నాకు రిజోనేట్ అయ్యేలాగా, సారీ మీకు రిజోనేట్ అయ్యేలాగా నాకు కనెక్ట్ అవుతుంది, ఓకేనా? యాక్చువల్గా హెల్త్ బాగాలేదండి, అందుకనే నా వాయిస్ అనేది రేజ్ అవ్వట్లేదు, ఏమనుకోకండి. ఓకే, చూద్దాం మీ పర్సన్ లైఫ్ ఎలా ఉంది. జగ్లింగ్ చెప్పానా అండి, మీ పర్సన్ ఆలోచిస్తున్నారండి, మీ గురించి ఆలోచిస్తున్నారు. Ace of Wands, Ten of Swords, Eight of Pentacles. చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారండి తన ఎలాంటి relationship వైజ్ అవ్వచ్చు, కెరియర్ లేదా జాబ్, బిజినెస్ ఏదైనా సరే. కెరియర్ మీద అయితే ఎక్కువ ఫోకస్ చేస్తున్నట్టయితే కనిపిస్తుంది. టెన్ ఆఫ్ వాండ్స్ చూసారా మీ పర్సన్ లైఫ్ వితౌట్ you ఎలా ఉందో. Seven of Pentacles. నేను వీడియో అడ్జస్ట్ చేస్తాను, ఒకసారి కనిపించట్లేదు అనుకుంటా, 1 మినిట్. ఓకే, చూసారా అండి, మీరు లేకుండా మీ పర్సన్ లైఫ్ ఎలా ఉందో పాపం. Queen of swords. ఎవరో ఒక పర్సన్ మీ పర్సన్ని కంట్రోల్ చేస్తున్నారండి. ఫిమేల్ అయితే మేల్, మేల్ అయితే ఫిమేల్ లా కన్సిడర్ చేసుకోండి, ఓకేనా? And judgement, Eight of Swords, Nine of Pentacles. చూసారా, ఎక్కడ కూడా మీ పర్సన్ హ్యాపీగా ఉన్న కార్డు ఒక్కటి కూడా రాలేదు. Bottom of the deck energy కూడా ఫైవ్ ఆఫ్ సోర్డ్స్. చూడండి, ఇక్కడ ఫ్యామిలీస్ ఇన్వాల్వ్ అయి ఉన్నాయండి. మోస్ట్లీ ఇక్కడ కొంతమంది మ్యారీడ్ పర్సన్స్ కూడా ఉన్నారు, లేదా అన్మ్యారీడ్ అయితే వాళ్ళ పేరెంట్స్ అయి ఉండొచ్చు. ఓకేనా? అండ్ ఇక్కడ మీ పర్సన్ లైఫ్ చాలా పెయిన్ఫుల్గా ఉందండి. ఓవర్ బర్డెన్గా ఫీల్ అవుతున్నారు అండ్ చాలా స్ట్రెస్ తీసుకుంటున్నారు. కెరీర్ పరంగా చాలా ఎఫర్ట్స్ పెడుతున్నారు, అంటే బాగా హార్డ్ వర్క్ చేస్తున్నారు. తనకు మించిన వర్క్ కూడా తను చేస్తున్నారు. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కొంతవరకు ఎవరైనా కష్టపడగలరండి, కానీ మీ పర్సన్ తనకు మించి తన వల్ల కాని కష్టం కూడా తను పడుతున్నాడు. ఓకేనా? బట్ ఏదో డెసిషన్ తీసుకోవాలి అని అయితే అనుకుంటున్నారు ఇక్కడ మీ పర్సన్, బట్ తీసుకుంటారండి. ఇక్కడ జగలవుతున్నారు కదా, అందుకని ఈ కార్డ్ తర్వాత మనకి ఈ కార్డ్ వచ్చింది. ప్రస్తుతం మీ పర్సన్ ఇక్కడ జగలవుతున్నారు. మీ పర్సన్కి ఒక క్లారిటీ అనేది వస్తుంది. ఓకే, ఆ క్లారిటీ వచ్చినాక మీ పర్సన్ యాక్షన్ తీసుకోవాలా లేదా, అండ్ థర్డ్ పర్సన్ని వదిలేయాలా లేదా మీ సైడ్ స్టాండ్ తీసుకోవాలా అని ఒక క్లారిటీకి అయితే వస్తారండి. ఎందుకంటే ఎక్కువ రోజులు ఏ మనిషి అయినా ఇంత స్ట్రెస్ అయితే తీసుకోరు కదా, ఇంత హార్డ్ వర్క్ అయితే చేయరు, ఇంత స్ట్రెస్ తీసుకోరు, ఇంత ఓవర్ బర్డెన్ తీసుకోరు. ఎవరైనా కొంతవరకే టైం ఉంటుందండి. ఓకే, అండ్ మీ పర్సన్ ఇక్కడ అదే ఆలోచిస్తున్నారు. ఇదిగోండి 7 of Pentacles and 8 of Pentacles రెండు కూడా waiting energy and hard work చేస్తున్నారు. ఈ relationship ని కాపాడుకోవడానికి మీ పర్సన్ కూడా తను పెట్టాల్సిన ఎఫర్ట్స్ అయితే మీ పర్సన్ కూడా పెడుతున్నారండి. ఇక్కడ నాకు అదే కనిపిస్తుంది. ఓకే, అండ్ మీ పర్సన్ ఏం సైలెంట్ గా కూర్చోలేదు, బట్ తను పెడుతున్న ఎఫర్ట్స్ మీ వరకు రీచ్ అవ్వట్లేదు అంతే. బట్ ఇప్పుడు మీ పర్సన్ కూడా వెయిట్ చేస్తున్నారు అండ్ బాగా హార్డ్ వర్క్ చేస్తున్నారు. అండ్ తన కెరీర్ మీద, తన స్కిల్స్ అండ్ డెవలప్ చేసుకోవడం మీద ఎక్కువ ఫోకస్ చేశారండి. అంటే తనని తను ఒక హై పొజిషన్ లో చూపించుకోవాలి అనే ఇంటెన్షన్ లో తన కెరియర్ అండ్ తన బిజినెస్ అయితే బిజినెస్, తన లైఫ్, లిటరలీ చెప్పాలంటే లైఫ్ మీద ఎక్కువ ఫోకస్ చేసేసారు. ఓకేనా? And 8 of swords, me person ఇలా కట్టిపడేసిన సిచ్యువేషన్ లో ఉన్నారు ఇప్పుడు థర్డ్ పార్టీ సిచ్యువేషన్ లో. బట్ మీ పర్సన్ ఇక్కడ మీకు అన్యాయం చేశారు అని ఒక క్లారిటీ అయితే ఉంది. క్లారిటీ ఉంది, యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు, డిస్టర్బ్ అవుతున్నారు, బాగా పెయిన్ఫుల్ ఎనర్జీలో కూడా ఉన్నారు. బట్ మీ పర్సన్ ఏంటి అంటే ఏం చేయలేని పొజిషన్. అర్థమవుతుందా? ఇప్పుడు ఒక పర్సన్ కి తను చేసిన తప్పు అని తెలుసు, రియలైజ్ అయ్యారు కూడా తను, కానీ యాక్షన్ తీసుకోవడానికి సిచ్యువేషన్స్ అనేవి తన కంట్రోల్లో లేవు. ఓకేనా? అండ్ ఇప్పుడు మీ పర్సన్ అయితే కెరీర్ కోసం ఎక్కువ ఫోకస్ చేశారండి. అది కూడా ఏంటి అంటే మామూలుగా ఉంటే మిమ్మల్ని గుర్తు చేసుకోవడం, డిప్రెషన్కి వెళ్ళడం, తను తను కంట్రోల్ చేసుకోలేకుండా పోవడం, ఆ పొజిషన్ ఉండిపోతున్నారు మీ పర్సన్. ఓకే, అందుకనే మీ పర్సన్ ఏంటి అని ఇంకొకటి అండి, ఇక్కడ మీ పర్సన్ని ఒక స్ట్రాంగ్ లేడీ కంట్రోల్ చేస్తుందండి. వాళ్ళ మదర్ అవ్వచ్చు, లేదా రొమాంటిక్ థర్డ్ పార్టీ అవ్వచ్చు, లేదా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా, ఫ్రెండ్స్ కూడా ఎవరైనా అయి ఉండొచ్చండి. అంటే ఇప్పుడు ఇక్కడ చూస్తున్న వాళ్ళ అబ్బాయిలు అయితే అమ్మాయిల సైడ్ కూడా అమ్మాయిలే ఉన్నారండి. ఓకేనా? అంటే ఇప్పుడు మీరు అనుకుని ఉండొచ్చు అక్కడ రొమాంటిక్ థర్డ్ పార్టీ లేరు మేడం, మా పర్సన్ అమ్మాయి అని చెప్పి. అమ్మాయి ఉన్నా అంటే ఇంకొక అమ్మాయి మాట వినొచ్చు కదా, వాళ్ళ మదర్ కానీ సిస్టర్ కానీ ఫ్రెండ్ కానీ. సో అట్లా కన్సిడర్ చేసుకోండి. నాకు ఇక్కడ మెయిల్ అయితే నేను మెయిల్ అనే చెప్తానండి, నాకు ఇక్కడ అమ్మాయి కనిపిస్తుంది. ఓకే, అండ్ మీ పర్సన్ అయితే ప్రస్తుతానికి చాలా వర్స్ట్ సిచ్యువేషన్ అయితే ఉన్నారండి. అంటే చాలా బాధపడ్డం, డిప్రెషన్కి వెళ్ళడం, ఓవర్ బర్డెన్ అండ్ 10 of wands and 10 of swords energies ఏంటి అంటే చాలా over burden. And 8 of pentacles కూడా చాలా హార్డ్ వర్కింగ్ పర్సన్ ఇప్పుడు ప్రెసెంట్ మీ పర్సన్. ఒకప్పుడు కెరీర్ అంతా సీరియస్ గా తీసుకోలేదు తను, బట్ ఇప్పుడు తీసుకున్నారు. ఎందుకంటే తను తన హై పొజిషన్ లో చూపించుకోవాలి అనే ఇంటెన్షన్ ఒకటి, అండ్ మిమ్మల్ని మర్చిపోవాలి ఈ వర్క్ లోడ్ లో పడి అనే థాట్స్ కొద్దిగా మీ మీదకి రాకుండా తన థాట్స్ అనేవి డైవర్ట్ అవుతాయి అనే ఇదిలో ఉన్నారు. ఎక్కువ అయితే జగలవుతున్నారండి. తనకు క్లారిటీ అనేది వస్తుంది. మేబీ 2 వీక్స్ లేదా 2 మంత్స్ టైం పడుతుంది. కొంతమందికి 8 వీక్స్ లేదా ఒక నాకు ఎక్కువ 8 కనిపిస్తుందండి. 7 to 8 weeks లోపు కొంతమందికి మీ పర్సన్ నుంచి కాంటాక్ట్ కానీ మెసేజ్ కానీ, లేకపోతే మీ పర్సన్ తను చేసిన తప్పుకి రిగ్రెట్ ఫీలింగ్ అయి మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వడం కానీ జరుగుతుంది ఇక్కడ. ఓకేనా? అండ్ మీకు మీ పర్సన్ ఇచ్చే సైన్స్ ఏంటో చూద్దాం. అంటే మీకు మీ సిక్స్ సెన్స్ చెప్తూ ఉంటుంది కదా, అరే నాకు ఇట్లా అనిపిస్తుంది ఏంటి, ఇట్లా కనిపిస్తుంది ఏంటి అని. అక్కడ మీ పర్సన్ మీకు ఏం సైన్స్ పంపిస్తున్నారు యూనివర్స్ ద్వారా చూద్దాము. ఓకే, యూనివర్స్ ప్లీజ్ కనెక్ట్ చేయండి. చూస్తున్న వ్యూవర్స్ యొక్క పర్సన్స్ నా వ్యూవర్స్కి ఏం సైన్స్ చూపిస్తున్నారు, ఎలాంటి సైన్స్ అందిస్తున్నారు వాళ్ళకి గైడెన్స్ ఇవ్వండి. అండ్ ఇక్కడ మీ పర్సన్కి మీరు చాలా ఎలా అంటే పొసెసివ్నెస్ ఎక్కువ అండి. మీ పర్సన్ వేరే వాళ్ళు మీ లైఫ్లోకి రావడం ఇష్టపడరు, వేరే వాళ్ళతో మాట్లాడడం మీ పర్సన్కి నచ్చదు. అది మీ పర్సన్ చాలా ఉన్నారు. అండ్ ఇంకొకటి ఇక్కడ మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు అంటే మీరు ఫినాన్షియల్గా వీక్గా ఉన్నారు అనే వేలో మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. అండ్ ఇక్కడ మీ పర్సన్ సైన్ ఏంటి అంటే మీరు ఎవరితో మాట్లాడినా కూడా మీ పర్సన్ దాన్ని తీసుకోలేరు, చాలా పొసెసివ్. అండ్ నాకు తెలిసి మీరు కూడా అంతే పొసెసివ్ అనుకుంటా, అది మీ పర్సన్కి అర్థమవుతుంది. అండ్ మీ పర్సన్ మీకు సారీ మనం చెప్పాలి అని కూడా అనుకుంటున్నారండి. అండ్ మీకు కూడా అనిపిస్తూ ఉండొచ్చు, నా పర్సన్ మిస్ అవుతున్నారు నన్ను, సారీ చెప్తారేమో, తను చేసిన తప్పుకి రిగ్రెట్ ఫీలింగ్ అవుతున్నారా లేదా, నన్ను తలుచుకుంటున్నారా లేదా అనుకుని ఉండొచ్చు అండి. ఇక్కడ మీ పర్సన్ మిమ్మల్ని తలుచుకుంటున్నారు, సారీ చెప్పాలని కూడా అనుకుంటున్నారు. మీకు కూడా అలానే అనిపిస్తూ ఉండుంటుంది కదా, నా పర్సన్ రిలీజ్ అయ్యారా లేదా అని చెప్పి. ఇదిగోండి ఇక్కడ మీ పర్సన్ కూడా డీప్గా ఆలోచిస్తున్నారు, ఇక్కడ మీరు కూడా డీప్గా ఆలోచిస్తున్నారంట.
మీరు యాక్షన్ ఏం తీసుకోవట్లేదు. బట్ ఒక సడన్ సిచ్యువేషన్ అనేది జరుగుతుంది అని అయితే చెప్తున్నారండి మీ person. Within 7 weeks to 8 weeks లేదా 7 డేస్ నుంచి 8 డేస్ లోపు మీ relationship లో అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ అన్న వస్తాయండి. ఓకే. అండ్ మీ పర్సన్ అదే చెప్తున్నారు, ఏదో జరగబోతుందని మీ మనసాక్షి కూడా అనిపిస్తూ ఉంటుంది కదా, అక్కడ సంథింగ్ ఏదో జరుగుతుంది, థర్డ్ పార్టీకి మా పర్సన్కి మధ్యన గొడవలు జరుగుతున్నాయేమో అని. మేబీ ఇక్కడ అదే చెప్తున్నారండి మీ పర్సన్. ఆ relationship అనేది తొందరలో దాన్ని ఏమంటారు, ఎండ్ చెప్పేద్దాం అనుకుంటున్నాను అని మీ పర్సన్ అనుకుంటున్నారు. మీకు కూడా అలానే అనిపిస్తూ ఉంటుంది. ఓకే. అండ్ ఇక్కడ మీ పర్సన్ మిమ్మల్ని ఒక ఎంపరర్ అండ్ ఎంప్రెస్లో చూస్తున్నారండి. అండ్ ఎంపరర్ ఎంప్రెస్ అని ఎందుకన్నానంటే అక్కడ చూస్తున్న వాళ్ళ అమ్మాయిలు ఉండొచ్చు, అబ్బాయిలు ఉండొచ్చు. ఇక్కడ అమ్మాయి వచ్చిందని అమ్మాయిగానే చూసుకుంటారేమో, అబ్బాయి కూడా అవ్వచ్చు. ఓకే. అండ్ బాగా డిప్రెషన్లో ఉన్నారు. మేబీ మీరు పౌర్ణమి రోజు బాగా ఏడవడం, మీ పర్సన్ బాగా తలుచుకోవడం, మీ పర్సన్ మిమ్మల్ని ఎక్కువ తలుచుకున్నారు కాబట్టి ఇక్కడ మీరు మీ పర్సన్ ఎక్కువ తలుచుకుని ఉంటారండి. బాగా హెడేక్ రావడం, డిప్రెషన్కి వెళ్ళడం, ఓవర్ థింక్ చేయడం, బాధపడడం, ఏడవడం, నిద్రపోకుండా ఉండడం లాంటివి కూడా మీరు చేసి ఉండొచ్చు ఈ పౌర్ణమికి. ఎంతమందికి జరిగింది అనేది కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Okay. And 6 of wands, me person ఈ relationship ని విక్టరీకి తీసుకొస్తాను అని అయితే చెప్తున్నారండి. ఒక సక్సెస్ని చూద్దాం, ఒక రికగ్నిషన్ కావాలి అంటే మ్యారేజ్ అయిన వాళ్ళు అనుకోండి మళ్ళీ కలిసి ఉండాలి, ఈ ఇష్యూస్ అనేవి ఏం లేకుండా, లేదా మ్యారేజ్ కాని వాళ్ళు ఎవరైనా అయితే పబ్లిక్గా అఫీషియల్గా మ్యారేజ్ చేసుకోవాలి అని మీ పర్సన్ ఇక్కడ అనుకుంటున్నారు. మీ పర్సన్ ఇస్తున్న మెసేజెస్ అండ్ సైన్స్ అండి ఇవి. ఓకేనా? ప్రస్తుతం మీ పర్సన్ చాలా డీప్గా ఆలోచిస్తున్నారండి. మేబీ ఇక్కడ మీ పర్సన్ స్పిరిచువల్ వేలో ఉన్నారు, దేవుని ఎక్కువ నమ్ముతున్నారు, టెంపుల్స్కి ఎక్కువ వెళ్తున్నారు, ఎక్కువ ఎంతమందిలో ఉన్న సింగిల్గా కూర్చోవడం, ఒంటరిగా బాధపడడం, తన లైఫ్లో ఉన్న డార్క్నెస్ని ఎప్పుడు పోగొట్టుకోవాలి, ఏ వేలో వెళ్తే నేను ఒక బ్రైట్ ఫ్యూచర్ని చూడగలుగుతాను అని మీ పర్సన్ ఇక్కడ ఎక్కువ డీప్గా ఆలోచిస్తున్నారు. ఓకేనా? చూద్దాం ఇంకేంటి. అండ్ మీ పర్సన్ మీ దగ్గరికి రావడానికి ప్రస్తుతానికైతే ధైర్యం లేదండి మిమ్మల్ని ఫేస్ చేయడానికి అండ్ మీ దగ్గరకు వచ్చి మాట్లాడడానికి, సారీ చెప్పడానికి. అండ్ తను చేసిన తప్పే అని తనకు తెలుసు, బట్ మీ ముందు ఓపెన్ అవ్వడానికి తనకి ధైర్యం లేదు. ఓకేనా? చూద్దామండి మీ పర్సన్ అప్కమింగ్ ఈ మంత్ ఎండింగ్ లోపు మీ పర్సన్ నుంచి మన యాక్షన్ తీసుకునే అవకాశం ఉందా? Devil energy, magician energy, wheel of fortune. No అండి, మీ పర్సన్ అయితే రైట్ నో యాక్షన్ తీసుకోవడానికి లేదు. బట్ మీరంటే ఇష్టమైతే ఉంది, బట్ యాక్షన్ తీసుకోవడానికి లేరు. వేరే వాళ్ళ మాటలు మీ పర్సన్ మీద ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నాయండి. ఇక్కడ నాకు అదే ఎక్కువ కనిపిస్తుంది. అండ్ ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ మీ పర్సన్ కోసం మేనిఫెస్ట్ చేస్తున్నారు. అంటే ఎక్కువగా తలుచుకోవడం, బాధపడడం, 24/7 తన గురించి ఆలోచించడం. అండ్ ఇక్కడ డెవిల్ ఎనర్జీ వచ్చింది అంటే కొంతమంది మ్యారీడ్ పర్సన్స్ ఎవరైనా ఉంటే మీ పర్సన్ మిమ్మల్ని ఫిజికల్ వేలో కూడా ఆలోచిస్తున్నారండి. అండ్ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది, కొంచెం ఒక టైం అన్నది మీ లైఫ్లో వాళ్ళ లైఫ్లోకి రావాలి అనుకూలంగా, అండ్ మీరు కూడా చేంజ్ అవ్వాలి. ఇప్పుడు ఒక దెబ్బ తగిలితే వెంటనే వచ్చి సారీ అని చెప్తే మీరు ఆ పెయిన్లో ఉంటారు కాబట్టి మీరు దాన్ని యాక్సెప్ట్ చేయకపోవచ్చు. ఆ కోపంలో ఎలా అయినా మాట్లాడవచ్చు, బట్ ఆ పెయిన్ అనేది తగ్గాలి కదా, హీల్ అవ్వాలి కదా, పెయిన్ తగ్గాలి, ఆ దెబ్బ మానాలి. అప్పుడు మీరు కూడా కొంచెం నార్మల్ స్టేట్కి వచ్చినాక మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చి మాట్లాడాలి అని అయితే ఆలోచిస్తున్నారండి. అండ్ ఖచ్చితంగా టైం అయితే కావాలి. Wheel of fortune and luck me time మీకు టర్న్ అయ్యే అవకాశం చాలా దగ్గరలోనే ఉంది. మేబీ 1 month, 6 months లేదా 10 months లేదా 1 week, 6 weeks లేదా 10 weeks లోపు మీ పర్సన్కి మీకు ఖచ్చితంగా Reunion అవుతుంది. ఓకే, అండ్ మీకు యూనివర్స్ ఏం చెప్పాలనుకుంటున్నారో చూద్దామా? మీ పర్సన్ లైఫ్ అయితే చాలా వర్స్ట్గా ఉందండి. మీరు అనుకున్నంత హ్యాపీగా అయితే మీ పర్సన్ ఇక్కడ లేరు. చాలా డిప్రెషన్గా ఉన్నారు, బాధపడుతున్నారు, లిటరల్లీ ఏడుస్తున్నారు కూడా. అంటే మేబీ మీ పర్సన్ ఎవరి కోసం ఏడ్చే టైప్ కాదు, బట్ ఇప్పుడు ఏడుస్తున్నారండి. చూద్దాం యూనివర్స్ మీకు ఇచ్చే సైన్. మీరు ఇక్కడ క్రాస్ రోడ్స్లో ఉన్నారు. మూవ్ ఆన్ అవ్వాలా, వెయిట్ చేయాలా, డిప్రెషన్లోకి వెళ్ళిపోవడం, బాధపడడం, ఓవర్ స్ట్రెస్ తీసుకోవడం, ఓవర్ థింకింగ్ చేయడం, ఆ వేలో ఉన్నారంటండి. మీరు ఏం బాధపడవసరం లేదు. యూనివర్స్ మీకు ఖచ్చితంగా సిచ్యువేషన్ అనేది మీ కంట్రోల్లోకి తీసుకొస్తుంది. మీ యూనివర్స్ స్టాండ్ తీసుకుంటుంది, అన్ని మీ అండర్ కంట్రోల్లోకి వస్తాయి. సో మీరు మీ కెరీర్ మీద అంటే ఫోకస్ చేయండి. ఓకే, మీరు ఏది కావాలనుకుంటున్నారో అదే మీ లైఫ్లోకి వస్తుంది అని అయితే ఇక్కడ యూనివర్స్ చెప్తున్నారు. ఓకేనా? ప్రస్తుతానికైతే స్టక్ అయిపోయింది relationship, but no need to worry అండి. ఖచ్చితంగా మీ relationship అన్నది సక్సెస్ అవుతుంది. అండ్ ఇక్కడ థర్డ్ పార్టీస్ ఇన్వాల్వ్ అయి ఉన్నాయి. అండ్ ఇక్కడ మీ గురించి మీ పర్సన్ వేరే వాళ్ళతో డిస్కస్ చేస్తున్నారు ఆల్రెడీ. బట్ ఒక క్లారిటీకి అన్నది వస్తారండి. ఎందుకంటే ఇక్కడ మీ పర్సన్ కూడా జగలవుతున్నారు కదా, మీ పర్సన్ ఒక క్లారిటీకి అయితే వస్తారు. సో వెయిట్ చేయండి. అండ్ ఒక పాజిటివ్ చేంజెస్ అనేది మీ లైఫ్లో మీరు చూడబోతారు విత్ ఇన్ 6 months are 6 weeks లోపు. ఓకేనా? అండ్ ఏంజల్స్ ఏం చెప్పాలనుకుంటున్నారో చూద్దామా మీకు? చూద్దామండి. ఏంజల్స్ చూస్తున్న నా వ్యూవర్స్ ఒక పర్సన్స్ ఏం చెప్పాలనుకుంటున్నారు? నా వ్యూవర్స్కి వాళ్ళ పర్సన్స్ ఏం చెప్పాలనుకుంటున్నారు? నా వ్యూవర్స్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? కాంప్రమైజ్ అవ్వాలనుకుంటున్నారంటండి. చూసారా, మీ పర్సన్స్ మీ విషయంలో కాంప్రమైజ్ అవ్వాలి అనుకుంటున్నారంట.
బిగ్ హ్యాపీ చేంజెస్ అన్నది మీ relationship లో రాబోతున్నాయి అని అయితే చెప్తున్నారు. మీ పర్సన్ తీసుకొస్తారంట. సో ఇప్పుడు ఏమైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నా ఇవన్నీ బెటర్ అవుతాయని చెప్తున్నారు. అండ్ ఇక్కడ మీ పర్సన్కి మీకు మధ్యన వేరే వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి మీకు హెల్ప్ చేసే ఛాన్సెస్ ఉన్నాయంట. సో మీరు ఎవరి హెల్ప్ అయినా తీసుకోండి మీ పర్సన్కి మీకు Reunion అవ్వడానికి. Okay, let's go. Bottom of the deck energy. మీకు ఎప్పుడైనా మెంటల్ స్ట్రెస్ ఎక్కువైపోయి ఆలోచిస్తూ డిప్రెషన్కి వెళ్ళిపోయి బాధపడుతుంటే బాధపడకండి. ఓకే, మెడిటేషన్ చేయండి. మీకు ఆన్సర్స్ అనేవి ఆ మెడిటేషన్ ద్వారా కొంచెం మైండ్ అనేది రిలాక్స్ అయ్యి పీస్ఫుల్గా అవుతారు కదా, అప్పుడు మీకు సరైన ఆన్సర్స్ దొరుకుతాయని అయితే ఇక్కడ చెప్తున్నారు. ఓకే, అండ్ ఇదండి ఈరోజు రీడింగ్. చూద్దాం. ఈ పాజిటివ్ రీడింగ్ అనేది క్లైమ్ చేసుకోండి. నా కామెంట్ సెక్షన్లో ఈరోజు మోస్ట్లీ 6 కనిపించింది. సో కామెంట్ సెక్షన్లో 6 పెట్టండి. లక్కీ నెంబర్ నాకు 6 ఉంది. 6 పెట్టి కామెంట్ సెక్షన్లో ఈ పాజిటివ్ రీడింగ్ క్లైమ్ చేసుకోండి. అండ్ చాలా అంటే చాలా నెగిటివ్ సిచ్యువేషన్లో మీ పర్సన్ ఉన్నారు. ఎందుకంటే మిమ్మల్ని ఆ సిచ్యువేషన్లో పెట్టి వెళ్ళిపోయారు కాబట్టి మీ పర్సన్ ఉన్నారు ఆ సిచ్యువేషన్లో. సో ఇదండి ఈరోజు రీడింగ్. మీరేం బాధపడే అవసరం లేదు మీ పర్సన్ ఇట్లా అయిపోయారు అని. తను చేసుకున్న దానికి తనే అనుభవిస్తున్నారు. సో వచ్చేస్తారండి మీ పర్సన్ మీ దగ్గరికి. చూద్దాం. అండ్ ఈరోజు నా లక్కీ వ్యూవర్స్ ఎవరో అన్నది చూద్దాము. అండ్ ఇలానే మీ రోజు మీ కామెంట్ ఈరోజు రాకపోతే బాధపడకండి. ఇలానే రోజు మీరు కామెంట్ పెడుతూ ఉండండి, నేను రోజు తీస్తాను. నాకు ఇదే మీరు ఇస్తున్న సపోర్ట్ నాకు ఇంకా మంచిగా అనిపిస్తే నేను ఆఫ్టర్ ఉగాది కూడా ఇదే కంటిన్యూ చేస్తానండి. ఓకేనా? అండ్ మీరు ఎంత నాకు సపోర్ట్ చేస్తే అంత నేను మీకు కూడా ఈ ఫ్రీ రీడింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే నేను ఒక ఎఫర్ట్స్ పెడుతున్నప్పుడు మీరు దానికి సపోర్ట్ చేశారనుకోండి, నేను కూడా హ్యాపీగా ఫీల్ అవుతాను కదా. నాకు హెల్త్ బాగోకపోయినా నేను చేస్తున్నాను అంటే అది మీకోసమే, అది మీరు అర్థం చేసుకుంటారని అయితే నేను కోరుకుంటున్నాను. అండ్ ఈరోజు నేను లెంత్ వీడియో ఎక్కువ ఇవ్వలేకపోయాను, అందుకనే చిన్న టాపిక్ తీసుకున్నా, మీ పర్సనల్ లైఫ్ ఎలా ఉంది ఏంటి అని అంతే. సో నేను రేపు కొంచెం ఇంకొంచెం length topic and length video చేయడానికి అయితే ట్రై చేస్తాను. అండ్ ఎవరైతే ఈరోజు చిట్ వచ్చిందో నాకు వాళ్ళు రేపు మెన్షన్ చేసేయండి వన్ డే. ఓకే, ఈరోజు రేపు మార్నింగ్ లోపు. ఓకేనా? నాకు మీరు ఒక వాట్సాప్లో కానీ లేదా కాల్ ద్వారా కానీ కాల్ చేసి నాకు కాంటాక్ట్ అవ్వండి. ఓకేనా? అండ్ చూద్దామండి, నేను రీడింగ్ అనేది ఓన్లీ వన్ డేనే ఇవ్వడం జరుగుతుంది. ఓకే, అండ్ ఎవరైతే వస్తారో ఈ చిట్లో వాళ్ళు నాకు 24 అవర్స్ లోపు కాంటాక్ట్ చేస్తేనే ఇస్తానండి. తర్వాత ఈ రీడింగ్ చూసి నాకు కాంటాక్ట్ అయితే, ఎందుకంటే ఆ నెక్స్ట్ ఇంకొక వీడియో చేసేస్తాను, ఇంకొక పర్సన్ వస్తారు. అండ్ నాకు పర్సనల్ రీడింగ్స్ కూడా చాలా బుక్ అవుతున్నాయండి. సో నేను కూడా టైమింగ్ మేనేజ్ చేసుకోవాలి. సో ఓన్లీ 24 అవర్స్ వరకే టైమింగ్. ఈ రోజు మీరు ఈ వీడియో చూస్తున్నారు కాబట్టి ఈ రోజు ఎండ్ అయిపోయేలోపు మీరు నన్ను కాంటాక్ట్ చేయాలి. ఓకే, అండ్ రాని వాళ్ళు బాధపడొద్దు, ముందే చెప్తున్నాను. అండ్ మన శివయ్య ఎవరికి నిజంగా పర్సనల్ రీడింగ్ నీడ్ ఉంది అనుకుంటున్నారో వాళ్ళనేమే శివయ్య ఇస్తారని అయితే నేను కోరుకుంటున్నాను. ఈ చిట్స్ నేను ఆయన దగ్గర పెట్టి తీయడం జరుగుతుందండి. బాధపడకండి, ఎవరు వచ్చినా నో ప్రాబ్లం. అండ్ నేను కంటిన్యూ తీస్తూనే ఉంటాను. సో మీరైతే ఈరోజు కాకపోయినా రేపన్నా వస్తూ ఉంటుంది, బాధపడకండి. ఓకే, చూద్దాం ఎవరు ఈరోజు లక్కీ వ్యూవర్ వస్తున్నారో ఫ్రీ రీడింగ్కి విన్ అవ్వబోతున్నారో చూద్దామా. ఓకే, బుద్ధ శ్యామ్ అంటండి. ఓకే, చిన్న ఈ అబ్బాయి ఇంటి పేరు ఇట్లానే ఉంది, మరి ఇంటి పేరో తెలియదు, ఊరి పేరో తెలియదు. ఓకే, బుద్ధ శ్యామ్. ఓకే, వీళ్ళకి నేను ఫ్రీ రీడింగ్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. మీరు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ ఇంకొక చిట్టి తీస్తానండి. వాళ్ళకి ఏంటి అంటే నేను హాఫ్ పేమెంట్తో, అంటే నేను ఫుల్ రీడింగ్ అనేది 1300తో చేస్తున్నాను. సో హాఫ్ పేమెంట్తో అనేది నేను రీడింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? సెకండ్ కూడా తీస్తానండి. పావని వరంగల్, వరంగలేనా? సారీ, ఒంగోలు. పావని ఒంగోలు అండి. ఎవరైతే ఉన్నారో పావని ఒంగోలు గారు, అండ్ మీ పేరు నాకు ఇక్కడ ఫుల్గా పెట్టలేదు, ఊరు జస్ట్ ఒంగోలు అండ్ పావని అని పెట్టారు. నాకు మెయిల్ అయితే గుర్తుంది. సో మీరు కాంటాక్ట్ చేయాలి, మీకు నీడ్ ఉంది అనుకుంటే నేను హాఫ్ పేమెంట్కి అన్నది రీడింగ్ చేయడం జరుగుతుందండి. మీరు వచ్చారు కాబట్టి ఇంట్రెస్ట్ ఉంటే హాఫ్ పేమెంట్కి మీరు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. ఓకే, ఇది జస్ట్ ఆప్షనల్ మాత్రమే తీసానండి. మీరు రావాలంటే రావచ్చు, లేకపోతే లేదు. అండ్ నేను ఈ చిట్స్ అన్నవి ఇందులోనే ఉంచుతానండి. అండ్ చూద్దామండి, మళ్ళీ నాకు మీరు రెగ్యులర్గా నాకు తెలిసి కామెంట్ పెడుతూనే ఉంటారు, ఈరోజు కాకపోయినా రేపైనా వస్తూ ఉంటారు. కాబట్టి నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోస్ చూస్తూ ఎవ్రీడే నాకు సపోర్ట్ చేస్తూ కామెంట్ సెక్షన్లో మీరు కామెంట్ పెడుతూ ఉండండి. ఈరోజు కాకపోతే రేపైనా వస్తుంది. ఓకే, అండ్ ఈ రోజు అయితే లక్కీ వ్యూవర్ అయితే మాత్రం ఏమొచ్చింది మర్చిపోయాను నేను కూడా.
యా, బుద్ధ శ్యామ్ గారు, మీకు 24 అవర్స్ లోపు అయితే రీడింగ్ ఇవ్వడం జరుగుతుందండి. ఆ తర్వాత కాంటాక్ట్ అయినా నేను ఇవ్వను, ఎందుకంటే నాకు వేరే రీడింగ్ వచ్చేస్తుంది అండ్ నెక్స్ట్ వేరే వీడియో అన్నది పోస్ట్ అయిపోతుంది. సో నాకు రేపు లక్కీ వ్యూవర్కి మళ్ళీ ఇంకొక వీడియో అనేది ఇవ్వడం జరుగుతుంది కదా, ఆ వీడియోలో ఇంకొక అనౌన్స్మెంట్ వస్తుంది. సో ఈ రోజు 24 అవర్స్ లోపల మీరు నా దగ్గర రీడింగ్ తీసుకోండి, ఫ్రీ రీడింగ్ అనేది. మీరు నన్ను 8374009625 నా contact number already screen starting to ending display అవుతుంది. సో మెసేజ్ చేయండి, దయచేసి కాల్ చేయకండి. ఓకే, ఇంట్రెస్ట్ ఉంటే కాంటాక్ట్ చేయండి ఈ ఫ్రీ రీడింగ్ కోసం. అండ్ నేను ఓన్లీ ఫ్రీ రీడింగ్ కావాలి అని పేర్లు పెట్టిన వాళ్ళకి మాత్రమే నేను చిట్స్ రాశానండి, కామెంట్స్ పెట్టిన వాళ్ళకి చిట్స్ రాయలేదు. సో మీరు కావాలి నీడ్ ఉంది అనుకుంటే మీరు మీ పేరు అండ్ మీ ఊరు నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను మళ్ళీ రేపు లక్కీ వ్యూవర్ ఎవరైనా మళ్ళీ అనౌన్స్ చేయడం జరుగుతుంది. సో ఈ పర్సన్ చిట్టి అయితే నేను ఇక్కడ పెడుతున్నానండి. రేపు వాళ్ళకి రీడింగ్ ఇచ్చినాక నేను చిట్టి అన్న తీసి పక్కకు పెట్టేస్తాను. సో వచ్చి నాకు మెసేజ్ చేసి రీడింగ్ తీసుకుంటారని అయితే అనుకుంటున్నాను. ఓకే, అండ్ రాని వాళ్ళు ఎవరు బాధపడకండి, పాపం చాలా ఇంట్రెస్ట్గా చూసుంటారు. అండ్ రేపు చూద్దాం ఎవరు ఏంటి. ఇలానే ఈ వీడియో కూడా కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఊరు అండ్ మీ పేరు ఫుల్ నేమ్ పెట్టండి. మళ్ళీ రేపు తీస్తాను. ఏమో మీరు రావచ్చేమో, ఎందుకు అని నెగిటివ్గా చూడడం ఏమో. శివయ్య ఎందుకు ఇచ్చారో తెలియదు కదా, శివుడు ఆజ్ఞ లేనిది చీమైనా కుట్టదు కదా. పాపం ఆయనకి ఎంత నీడ్ ఉందో, పర్సనల్ రీడింగ్ అన్నది వచ్చింది. సో ఆయనకి రేపు ఫ్రీ రీడింగ్ అనేది ఇస్తానండి, మీరు బాధపడకండి, రేపు మీకు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. సో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను ఎక్కువ లెంత్ వీడియో చేయలేదు, ఈ రోజుకి అడ్జస్ట్ అవుతారని అయితే కోరుకుంటున్నాను. సో మీ వాల్యుబుల్ కామెంట్స్ అన్నది నా కామెంట్ సెక్షన్లో డ్రాప్ చేయండి. ఓకే, thank you అండి, thank you so much.